ప్రతి కుటుంబంలోను ప్రతి చోట కూడా ఒక దుర్మార్గమైన ఒక నీచమైన వ్యక్తి తప్పకుండా ఉంటాడు అతను ఏం చేస్తాడంటే బాంధవ్యాల మధ్య వ్యక్తుల మధ్య తొంభై శాతం చిచ్చు పెట్టేసి ఒకరి నుండి ఇంటి దూరం చేసేస్తాడు పైగా అంటాడు మీరంతా కలిసి ఉంటే చక్కగా చూడాలని ఉందండి అంటాడు పైకి అటువంటి వారిని ఎలా గుర్తించాలి అంటే అటువంటి వారిలో ఆరు దుర్లక్షణాలు ఉంటాయి అన్నమాట ప్రధానంగా మొదటిది ఏంటంటే అతను వచ్చినప్పుడు మీ దగ్గరికి మిమ్మల్ని పొగుడుతాడు రెండోది ఇతరుల గురించి చాడి చెప్తూ ఉంటాడు మూడోది ఏంటంటే మీపై సింపతి చూపించి మీ వద్ద ఉన్న సమాచారం అంతా సేకరించేస్తాడు నాలుగోది ఏంటంటే ఎంతసేపు కూడా ప్రమాణాలు వేస్తుంటాడు దేవుడి మీద ధర్మం మీద పుస్తకం మీద అని చెప్పి నేను నిజం చెప్తున్నా అని చెప్పి నమ్మబలికించడానికి ప్రయత్నం చేస్తాడు మరి ఐదోడు ఏంటంటే మీ యొక్క సమస్యలు విని మీరు మీ స్థానంలో నేనుంటే నా ఇలా చేసేసేవాడిని అలా వాడిని అలా చేసేసేవాడిని అని చెప్పి ఇతరుడు వ్యక్తులను రై కొగొట్టాడు ఆరు ప్రధాన లక్షణం ఏంటంటే దుర్లక్షణం అతను మీ శత్రులతో కూడా మంచి స్నేహ సంబంధాలు కలిగి ఉంటాడు అటు ఉంటాడు ఇటు ఉంటాడు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉంటాయి